హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మనం నెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ నెయ్యి అనేది పూస పూసగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ లీటరు పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మీగడ అనేది బాగా కట్టేలాగా పాలని కాంచుకోవాలండి. అప్పుడే అండి మనకు మీగడ అనేది బాగా కడుతుంది. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఒక 3 అవర్స్ తర్వాత మనకు ఇలా మీగడ అనేది మొత్తం దగ్గరికి వచ్చి గట్టి పడుతుందండి. ఇలా దగ్గర పడిన దాన్ని మనం ఒక బౌల్లోకి రోజు కలెక్ట్ చేసుకోవాలండి. ఇలా మీగడ తీసేసిన తర్వాత ఈ మీగడ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే చెడిపోతుంది. ఇలా 1 వీక్ వరకు కలెక్ట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. ఇలా కలెక్ట్ చేసుకున్న దాన్ని మనం నెయ్యి ప్రిపేర్ చేసుకుందామని అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయటికి తీసుకోవాలండి. ఇలా బయటకు తీసుకున్న తర్వాత కాస్త కూలింగ్ అనేది కొద్దిగా తగ్గిన తర్వాత ఇప్పుడు ఈ మీగడని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు మనకు వెన్నపూస అనేది వస్తుంది. ఇక్కడ కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని ఈ విధంగా వెన్నపూస తీసుకోవాలండి. ఇలా వచ్చిన వెన్నపూసని మనం 2-3 టైమ్స్ మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు నీట్గా వెన్నపూస అనేది మంచిగా ఉంటుంది, శుభ్రంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మందపాటి బాండి పెట్టుకొని దీంట్లోకి వెన్నపూస మొత్తం వేసుకోవాలండి. ఇక్కడ స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి మంట అనేది. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు వెన్న అనేది నిదానంగా కరిగి నెయ్యి అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ విధంగా మనం నెయ్యిని అనేది కాచుకోవాలండి. ఇంచుమించు ఒక 20 మినిట్స్ పడుతుందండి ఈ నెయ్యి అనేది ప్రిపేర్ అవ్వడానికి. ఇలా అంచుల వెంట మనం తీస్తూ ఉండాలండి, ఎందుకంటే వెన్నపూస అనేది అంచుల వెంట కరుచుకొని పోతుంది. కాబట్టి ఇలా తీస్తూ ఉంటే మనకు నెయ్యి అనేది మొత్తం కలెక్ట్ అవుతుందండి. ఈ విధంగా మనం అనుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా మనకు నెయ్యి అనేది సరిగా రాదు అండి. ఎక్కువ మొత్తం కలెక్ట్ కాదు, అందులో అడుగు అనేది అంటుకుపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో మనము నెయ్యి అనేది కాంచుకోవాలండి. మనము ఇక్కడ గ్యాస్ మీద పెట్టేసి పక్కకు కూడా వెళ్ళకూడదండి, ఎందుకంటే క్షణాల్లో ఇది నెయ్యి అనేది మాడిపోతుంది. మాడిపోతే అంత బాగుండదండి. ఈ విధంగా మనకు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు మంచి బంగారు కలర్ రావాలండి. అప్పుడు మనకు నెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. అంతేనండి.
ఇక్కడ ఒక తమలపాకు.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.